మా చిన్నప్పుడైతే కూర లేనప్పుడైతే ఇంటి దగ్గర మా అమ్మ ఇలానే చేసి ఇచ్చేది కారం అన్నం. సో నేను కూడా ఇప్పుడు ఆ ప్రాసెస్లో చేస్తాను. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. మీలో ఎంతమంది కారం అన్నం తిన్నారో కామెంట్ కూడా చేసేయండి. సో ఫస్ట్ అయితే కొంచెం రైస్ తీసుకొని అందులో కొంచెం కారం, ఉప్పు, అలాగే నిమ్మకాయ కూడా పిండుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి మంచిగా అయితే కలుపుకోవాలి, మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు. ఈ కారం అన్నం అయితే అందరూ చాలా ప్రాసెస్లో చేస్తారు, కానీ ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ చాలా బాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ అయిపోయాక పక్కన సన్నగా తరిగిన ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు దీనికి కాంబినేషన్ కొంచెం టమాటా సాసు, అలాగే ఇంటి దగ్గర ఏ కూర ఉంటే ఆ కూర కూడా పెట్టుకొని తినేసేదాన్ని. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాను. ఇది ఎప్పుడు తిన్నా సరే నేను మా చెల్లి వాళ్ళైతే పోటీ పడి మరీ తినేవాళ్ళం. ఎవరు లాస్ట్కి తింటే వాళ్ళే ప్లేట్లు క్లీన్ చేయాలని చెప్పి గబగబా తినేసేవాళ్ళం.